Hi hello guys, welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే Woodward's and గ్రైప్ water అనేది పిల్లలకి ఇవ్వొచ్చా లేదా అని. అంటే చాలామంది ఏం చేస్తారంటే పిల్లలు న్యూ బర్న్ పుట్టినప్పటి నుంచి వుడ్వర్డ్స్ అనేది ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఇవ్వొచ్చా లేదా అని చాలామందికి తెలియదండి. అంటే తెలిసి తెలియక ఇస్తూనే ఉంటారు డాక్టర్ సజెషన్ తీసుకోకుండా. ఇవాళ దీని గురించి అనేది తెలుసుకుందాం అన్నమాట. ఈ వుడ్వర్డ్స్ అనేది మనకు పుట్టినప్పటి నుంచి పిల్లలకి ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. అంటే ఇది ఎందుకు ఇస్తారంటే నార్మల్గా అందరి మైండ్ సెట్లో ఎలా ఉంటుందంటే ఈ వుడ్వర్డ్స్ తీసుకోవడం వల్ల పిల్లలు అనేవాళ్ళు చాలా బాగా నిద్రపోతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంటే పిల్లలు అనేది ఏమంటారంటే కొందరు నిద్రపోతారండి. అంటే నైట్ టైంలో నిద్రపోకుండా కొందరు ఏం చేస్తారంటే అలసిపోయి ఏం చేస్తారంటే పిల్లలు కొందరు న్యూ బర్న్ బేబీస్ ఏం చేస్తారంటే మార్నింగ్ టైంలో పుట్టిన వాళ్ళు నైట్ టైంలో పడుకోరు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే పిల్లలు బాగా నిద్రపోతారని చెప్పేసి ఈ వుడ్వర్డ్స్ అనేది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి ఏంటంటే బాగా నిద్రపోతారని ఒకటి వచ్చేసి, అండ్ నెక్స్ట్ అనేది పిల్లలు అనేది వెయిట్ గెయిన్ బాగా అవుతారు. అండ్ నెక్స్ట్ పిల్లల డైజెషన్ సిస్టమ్ అనేది బాగా వర్క్ చేస్తుందని చాలామంది ఏం చేస్తారంటే డాక్టర్ సలహా మేరకు లేకుండా కూడా ఏమంటారు ఇచ్చేద్దామని వీళ్ళు ఇచ్చారు వాళ్ళు ఇచ్చారని చెప్పేసి వుడ్వర్డ్స్ అండ్ గ్రైప్ వాటర్ రెండు ఇస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఇవ్వొచ్చా ఇవ్వొద్దని చాలామందికి అసలు తెలియదు. ఈ వుడ్వర్డ్స్ అండ్ గ్రైప్ వాటర్ వచ్చేసి మనకి ఏంటంటే ఆల్కహాల్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే ఆల్కహాల్ పర్సంటేజ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షుగర్, అంటే ఇది వచ్చేసి వాటర్ అనేది కొంచెం స్వీట్గా ఉంటాయి అన్నమాట. స్వీట్గా ఉండి ఇందులో ఆల్కహాల్ ఉండడం వల్ల పిల్లలు ఏంటంటే తాగానే కొంచెం స్వీట్గా ఉండడం వల్ల తాగుతారు. తాగగానే ఏం చేస్తారంటే అందులో కొంచెం ఆల్కహాల్ పర్సంటేజ్ ఉండడం వల్ల వాళ్ళు తీసుకోగానే ఏం చేస్తారంటే బాగా నిద్రపోతారన్నమాట. దీని ద్వారా వచ్చేసి మనకి ఏంటంటే అది నిద్రపోవడం వల్ల అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ షుగర్ వాటర్ వల్ల మనకి పిల్లలకి అనేది ఎలాంటి యూసెస్ ఉండదండి. అంటే ఇది ఇవ్వడం వల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. కానీ దీని ద్వారా మనకి పిల్లలకి వెయిట్ గెయిన్ అవ్వడం కానీ డైజెస్టివ్ సిస్టమ్ వర్క్ చేయడం కానీ ఇలాంటివి ఏమీ యూసేజ్ అనేది ఎవరికీ ఉండదండి. చాలామంది ఏంటంటే డాక్టర్స్కి మనం అడిగామనుకోండి దీని మీద నాన్ ఆల్కహాలిక్ అని రాసి ఉంటుంది. బట్ ఇందులో వచ్చేసి లిటిల్ బిట్ ఆఫ్ కొంచెం ఆల్కహాల్ అనేది పర్సెంటేజ్ కలుస్తుందండి. కలవడం వల్ల ఏం చేస్తారంటే వాళ్ళకి ఏంటంటే కొంచెం తాగానే ఏమవుతుందంటే పిల్లలు చాలా బాగా నిద్రపోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తారన్నమాట. మనం డాక్టర్స్ని అడిగినా కూడా ఏమని చెప్తారంటే బేబీ అనేది నార్మల్ ఫీడింగ్ ద్వారా మాత్రమే బేబీ డెవలప్మెంట్ అనేది ఉండాలి, బయటి వేటిని యూస్ చేయొద్దని డాక్టర్స్ కూడా సజెస్ట్ చేస్తారు. మన వాళ్ళు ఏంటంటే మూఢనమ్మకాల వల్ల ఏం చేస్తారంటే ఈ వుడ్వర్డ్స్ గ్రైప్ వాటర్ తర్వాత బేబీ వెయిట్ గెయిన్ అవుతుంది అండ్ నెక్స్ట్ బాగా నిద్రపోతుంది, డైజెస్టివ్ సిస్టమ్ కానీ గ్యాస్ లాంటివి కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావనేసి న్యూ బర్న్ బేబీస్ నుంచి బేబీస్కి చాలామంది 1 ఇయర్ లోపు చాలామంది ఇస్తుంటారు. ఇలాంటివి అనేది ఇవ్వకండి. ఇవ్వడం వల్ల ఏంటంటే మనకి ఎలాంటి యూటిలైజ్ ఉండదు. అండ్ నెక్స్ట్ ఇది వన్స్ వాళ్ళకి పిల్లలకి అనేది అలవాటు అయింది అనుకోండి, వాళ్ళ టైంకి ఏమవుతుందంటే డైలీ అలవాటు అయ్యి అలవాటు ఏం చేస్తారంటే వాళ్ళు అది ఇవ్వకుండా కూడా ఏడవడం స్టార్ట్ చేస్తారనమాట. ఎప్పుడు కానీ మన పుట్టిన న్యాచురల్గా డెవలప్ అవ్వాలి, న్యాచురల్గా డెవలప్ అవ్వాలి. అండ్ నెక్స్ట్ మీరు ఫీడింగ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే డైలీ 1 అవర్కి ఒకసారి ఫీడింగ్ ఇస్తూ ఉండండి. అండ్ నైట్ టైంలో కూడా కొంచెం ఏంటంటే మిడ్ టైంలో అంటే మనం నైట్ పడుకున్నా కూడా బేబీ ఒకవేళ లేచినా కానీ కదిలినట్టు అనిపించినా కానీ ఆ టైంలో లేచి ఒక 2 అవర్స్కి ఒకసారి ఫీడ్ ఇస్తూ ఉండండి. ఫీడ్ ఇస్తూ ఉన్నారనుకోండి, మన ఫీడింగ్ అనేది మెయిన్ ప్రిఫరెన్స్ అండి. ఇలాంటి వుడ్వర్డ్స్ గ్రైప్ వాటర్ లాంటివి వాడకండి. చాలామంది తెలియక చాలామంది ఇస్తూ ఉంటారు, అలాంటివి ఏవి వాడకండి. మనకి నార్మల్గా న్యాచురల్గా పెరగడమే ఇంపార్టెంట్ అన్నమాట. బేబీ అలా పెరిగితే ఫ్యూచర్లో వచ్చేసి ఎలాంటి డిసీజెస్ కానీ ఏమీ రాకుండా ఉంటాయి.
Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you guys.